ఆయనంటే ఈయనకు పడదు, ఈయనంటే ఈయనకు పడదు. నాకు చెప్పండి, నాకు పలానా అతను పడదని చెప్పండి. నాకు అన్నీ పడతాయి, నీకెందుకు పడదు? విత్తనాలు సరైన లేవు, సరైన సాత్వికం లేదు, ప్రేమ లేదు. నీ భార్య అయితే ఎన్ని గొడవలు ఆడినా చేర్చుకుంటావు, నీ పిల్లలైతే ఎన్ని గొడవలైనా చేర్చుకుంటావు. అదే సంఘ సభ్యులకు వచ్చేసరికి చూసారు, వద్దండి ఇంకా అతను రాని, అదేంటిది, నీ కొడుకు నన్ను అలాగంట పెట్టి, నీ కూతురు అలాగంట పెట్టి, నీ భార్యను అలాగంట పెట్టండి. తప్పండి, తప్పు తప్పు తప్పు. నువ్వు బైబిల్ని నేర్చుకున్నావు, నాకేదో జ్ఞానం తెలుసు అనుకుంటే కుదరదండి. జ్ఞానం ఉప్పొంగజేయను, జ్ఞానమైనను నిరర్ధకమగును, ప్రేమ క్షేమాభివృద్ధి కలుగజేయను. నీ దగ్గర వాక్యం ఉంది, సాత్వికం లేదు, ప్రేమ లేదు, దయ లేదు, ఓర్పు లేదు, సహనము లేదు. ఎవరిని పోగొట్టుకోకండి. అగ్ని నుండి కొందరినైనా రక్షించు, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. అందరినీ నువ్వు ఆకర్షించు, అందరినీ అందరినీ సాత్వికముతో, సాత్వికమైన మంచి మనసుతో. నిజమండి.